హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మన శ్రీ స్టాట్లో ఆలయ దర్శనంలో భాగంగా ఒక ప్రముఖ శివాలయానికి అయితే వచ్చాము. సో అది మన తిరుపతి జిల్లాలోని సురుటుపల్లి గ్రామంలోకి అయితే వచ్చాం. సో ఈ గ్రామంలో ఒక స్పెషల్ ఉందండి. ఇటుపక్క తమిళనాడు బార్డరు అండ్ అలాగే ఆంధ్ర బార్డరు రెండు ఈ గ్రామంలో అయితే ఉంటాయి. ఇక్కడ శివుడు చాలా ఫేమస్ అన్నమాట. సో ఇక్కడ శివుడు పార్వతి ఒడిలో సేద తీరుస్తుంటాడు. సో ఈ దేవాలయాన్ని అయితే మనం వెళ్ళాల్సిందే ఖచ్చితంగా. సో ఈ దేవాలయం యొక్క చరిత్రని, ఈ దేవాలయానికి ఎలా వెళ్ళాలి, ఈ దేవాలయం యొక్క విశిష్టతని, స్థల పురాణాన్ని మొత్తం మీకు వీడియోలో అందిస్తాను. సో ఫస్ట్ టైం మన శ్రీ స్టాట్ ఛానల్ చూసే వాళ్ళైతే please subscribe the channel and ఈ వీడియోని పూర్తిగా చూడండి. Please like and comment the video. ఈ సురుటుపల్లి అనేది తిరుపతి జిల్లాలో ప్రముఖ శైవక్షేత్రం. శ్రీ పల్లికొండేశ్వర స్వామి ఆలయం ఉన్న సురుటుపల్లి మండలం కేంద్రమైన నాగలాపురం నుండి 11 కిలోమీటర్ దూరంలో ఉంటుంది. సమీపంలో ఉత్తుకోటై అంటే తమిళనాడు అనమాట, దాని నుంచి 1 కిలోమీటర్ దూరంలో ఉంటుంది. తిరుపతి నుండి మనకి చెన్నై వెళ్ళే రూట్లో 73 కిలోమీటర్ దూరంలో మనం పుత్తూరుని దాటగానే నాగలాపురానికి కట్ అయినప్పుడు ఆ నాగలాపురం నుంచి మనకి 11 కిలోమీటర్లు ఈ గుడి అయితే ఉంటుందన్నమాట. సో అయితే ఈ అక్కడ ఆలయానికి కాటేజెస్ ఉంటాయి. అలాగే తిరుమల తిరుపతి దేవస్థానానికి ఉచిత ఆలయ దర్శన బస్సు అయితే రోజుకు ఒకసారి అయితే ఈ ఆలయానికి వస్తుందని చెప్పి ఇక్కడ వాళ్ళైతే చెప్పారనమాట. ఈ వీడియోలో అయితే మీకు శ్రీ పల్లికొండేశ్వర స్వామి దేవాలయం యొక్క చరిత్రను అయితే చెప్తాను, అలాగే ఆలయ విశిష్టతను, స్థల పురాణాన్ని చెప్తాను అన్నమాట. సో మరొక వీడియోలో ఏంటంటే ఇక్కడ ఎవరెవరిని దర్శించుకోవాలి, ఎలా మన దర్శనం అనేది ఉంటుందో వీడియోలో చెప్తాను. సో ఫస్ట్ అయితే ఈ శ్రీ పల్లికొండేశ్వర స్వామి దేవాలయం మన ఆంధ్రాలోని తిరుపతి జిల్లా సూర్యుడిపల్లిలో ఉంటుందన్నమాట. సో ఇది అతి పురాతనమైన శైవక్షేత్రం. ఇక్కడ శివుడు లింగారూపంలో కాకస శరీర రూపధారుడిగా దర్శనమివ్వడం విశేషం. పైగా సదాశివుడు కూడా శ్రీ మహావిష్ణువుల శయన భంగిమల్లో కనిపిస్తాడు. పరమశివుడు హాలాహలాన్ని సేవించినప్పుడు కొద్దిసేపు పార్వతీదేవిలో దేవి ఒడిలో పడుకున్నట్లుగా ఇక్కడ విగ్రహం అనేది ఉంటుంది. ఇక స్థల పురాణానికి వస్తే విజయనగర సామ్రాజ్య పాలకులైన హరిహర బుక్కరాయలు క్రీస్తు శకం 1344 నుండి 47 మధ్య కాలంలో ఈ ఆలయాన్ని నిర్మించారు. 1833లో శ్రీ కాళహస్తి సంస్థానాధీశులైన రాజావారు జీర్ణోద్ధరణ జరిపినట్టు ఆలయ కోడలపై లిఖింపబడినది. 1979లో కంచి కామకోటి పీఠాధిపతి అయిన శ్రీ చంద్రశేఖర సరస్వతి ఆలయ మహాకుంభాభిషేక కార్యక్రమం నిర్వహించారు. ప్రస్తుతం ఈ దేవాలయం ఆంధ్ర ప్రభుత్వం ఆధ్వర్యంలోని State Institute of Temple Administration చేత నిర్వహించబడిందని ఇక్కడ చెప్తున్నారు. ఇక ఈ దేవాలయం యొక్క ఆలయ విశిష్టతకు వస్తే, దేవదానవులు అమృతం కోసం క్షీరసాగర మదనం చేసినప్పుడు ముందుగా హలాహలం పుట్టింది, అంటే విషం పుట్టిందనమాట. హలాహలం లోకాలను దహించి వేస్తుండగా భీతవాహులైన సురాసురుల లోకాలను కాపాడుకుంటూ పరమేశ్వరుడికి మొరపెట్టుకుంటారు. దీంతో ఆ కాలకూట విషాన్ని శివుడు మింగి తన గరళంలో దాచుకుంటాడు. కాగా ఆ విష ప్రభావంతో తూలిన శివుడు కొంతసేపు పార్వతీదేవుడిలో సోమశిల్లిపోతాడు. ఆ తర్వాత సేదతీరిన క్షేత్రంగా దీనిని చెప్తారనమాట. గరళం కడుపులోకి వెళ్లకుండా శ్రీ మహావిష్ణువు సూక్ష్మ శరీరంతో గొంతులో ఉండిపోయాడు. దీంతో ఆ విషయం గొంతులోనే ఉండిపోయి ఆ భాగమంతా నీలరంగులోకి మారింది. సో అందుకనే శివుడిని ఇక్కడ నీలకంఠుడిగాను మహావిష్ణువుని నీలమేఘశ్యాముడిగా ప్రఖ్యాతి చెందుతారు. నారదుడు ముల్లోకాలకు ఈ సమాచారం చేరవేశాడు అని సురగణులకు ఈ దృశ్యం సురటపల్లిలో కనిపించింది. నీలకంఠుడిని స్వస్థత చేరుకోవాలని సురగణం అంతా సురటపల్లికి చేరుకోగా అక్కడ స్వామివారు పార్వతీదేవిలో వడిలో నిద్రించడం చూసి, అలాగే అలా తరలి వచ్చిన దేవగణాన్ని పరమేశ్వరుడు విశ్రాంతి తీసుకుంటున్నాడని నందీశ్వరుడు నిలువరించాడు. విషయం తెలుసుకున్న శివుడు మేలుకొని దేవతలకు దర్శన భాగ్యం కలిగించాడు. దేవతలంతా ఆనందంతో నృత్యాలు చేశారు. సప్తఋషులు, దేవతలు పరమేశ్వరుని కృపాపక్ష త్రయోదశి నాడు దర్శించుకునేరని కథనాన్ని శివపురాణం చెబుతుంది. సో అందుకనే ఈ దేవాలయంలో మనము కృష్ణపక్ష త్రయోదశి నాడు కానీ స్వామివారిని శనివారం స్వామివారిని దర్శించుకుంటే ముల్లోక దేవతల్ని మనం దర్శించుకున్నారని చెప్పి ఇక్కడ అందరి నమ్మకం అన్నమాట. అలాగే సురులు దిగి వచ్చిన ప్రాంతం కనుక సురులపల్లి అని ఈ పేరు వచ్చింది. అది కాలక్రమేణా వాడుకలో వచ్చి సురుటపల్లిగా మారిందనమాట. సమస్త భూమండలంలో ఏకైక ప్రదోష క్షేత్రంగాను ఈ ఆలయంలో ప్రసిద్ధి చెందింది. శని పీడితలు, ఇతర జన్మ నక్షత్ర పితృదోష నివృత్తులకు కృష్ణపక్ష శనివారం త్రయోదశి తిథిలో సంధ్యా సమయంలో ఈ ఆలయంలో జరిగే ప్రదోష పూజల్లో పాల్గొని దోష నివృత్తిని చేసుకుంటారు. శయన భంగిమలలో ఉన్న శివుడిని దర్శించుకుంటే అనిర్చమైన అనుభూతి కలగడంతో పాటు మానసిక ప్రశాంతత కలుగుతుందని ఇక్కడ అందరి నమ్మకం. ఇది శ్రీ సురుటుపల్లి గ్రామస్వంలోని శ్రీ పల్లికొండేశ్వర స్వామి దేవస్థానం యొక్క చరిత్రను. అలాగే మీకు ఈ దేవాలయం యొక్క లోపల ఏ ఏ దేవుళ్ళని మనం ఎలా దర్శించుకోవాలనేది కూడా మీకు మరొక వీడియోలో అందిస్తాను. Thank you very much.